గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఆషాఢ పూర్ణిమ చాలా పవిత్రమైనది. ఈరోజు వ్యాస భగవానుని జన్మదినము. అష్టాదశ పురాణములను మనకు అందించిన మహనీయుని జన్మదినం కారణంగా గురుస్థానములో ఆ వ్యాస భగవాన్ని స్మరిస్తూ చేసుకునే పవిత్రమైన రోజు. గురువుని త్రిమూర్తి స్వరూపంగా భావిస్తాము. పౌరాణికులు, కథకులు, బోధకులు గురువులుగా పిలువబడతారు. పురాణాల్లో నిగాఢంగా నిహితం చేయబడిన విషయాలను మానవజాతి జ్ఞానం సంపాదించాలంటే వ్యాస మహర్షి అనుగ్రహం అవసరం. తమ జీవితాలకు సరైన మార్గనిర్దేశం చేయడానికి కావలసిన సాధన సంపత్తి గురువు ద్వారా లభిస్తుందని అందరి విశ్వాసం. గురువులుగా ప్రసిద్ధిగాంచిన ఫస్ట్ దక్షిణామూర్తి ఆది గురువు కనుక తర్వాత ఆదిశంకరులు, దత్తాత్రేయుడు, షిరిడి సాయినాథుడు మొదలైన వారు ఈరోజు పూజింపబడతారు. ఈ గురు పౌర్ణిమ ఉత్సవాన్ని శ్రీ ఆదిశంకరులే ప్రారంభించారని కూడా చెప్తారు. అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే జ్యోతిని వెలిగించేవాడు గురువు. మనం జన్మించిన తర్వాత మన కన్న తల్లిదండ్రులు ప్రథమ గురువులు కాగా మిగిలిన జీవితం మొత్తం మార్గనిర్దేశం చేసేవాడు గురువు. ఆనాటి గురు శిష్య పరంపర సంబంధ బాంధవ్యాలు అవిచ్ఛిన్నంగా కొనసాగేవి. కానీ నేటి తరంలో అటువంటి స్థితిగతులు కానరావటం లేదు. సాక్షాత్తు దేవదేవుడైన శ్రీరాముడు విశ్వామిత్రుని వద్ద విద్యను అభ్యసిస్తాడు. శ్రీకృష్ణుడు కూడా తన చిన్నతనంలో గురు ఆశ్రమంలో విద్యను అభ్యసించి గురువుకు గురుదక్షిణ చెల్లిస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేకపోయినప్పటికీ, సర్వం ఆయన సృష్టి అయినప్పటికీ ఆయన ఆది గురువు అయినప్పటికీ ఆచారాలను పాటించాలని అందరికీ మార్గనిర్దేశం చేయడానికి ఆ విధంగా వాళ్ళు చేశారు. మనిషిలో గుప్తంగా దాగి ఉన్న జ్ఞానాన్ని, విశేష శక్తియుక్తులను వెలికితీసి మార్గనిర్దేశనం కలిగించేవాడు గురువు. మనమందరం గురువుకు తగిన గౌరవ మర్యాదలు కలిగిస్తూ వారి అడుగుజాడల్లో పయనిద్దాం. విశ్వ మానవ సౌభ్రాతృత్వానికి బాటలు వేద్దాం. గురువులు కూడా సత్ప్రవర్తన కలిగి ఉన్నత ఆశయాలతో నిష్కల్మష ప్రేమనందిస్తూ శిష్యుల ద్వారా లోకోన్నతికి కృషి చేయాలి. అందరం కలిసి ఈ శుభదినాన ప్రతిన చేద్దాం. విశ్వ మానవ శాంతికి బంగారు బాటలు వేద్దాం. శ్రీ గురుభ్యో నమః.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.